Preview, preview.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలం ఊట్లపల్లి పంచాయతీ ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామ్మూర్తి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన తెలగరెడ్డి గంగా భవానీ ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ పిలిస్తే పలుకుతే అనే వారికి ఓటేయండి, అక్కడున్నాను ఇక్కడున్నాను అనే వారికి కాదు, మీ అవసరాలు తీర్చే వారికి, అభివృద్ధి చేసే వారికి ఓటేయండి, చూసి ఓటేయండి. శ్రీరామ్మూర్తి మాట్లాడుతూ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు పథకాలను పెట్టి అధికారంలోకి వచ్చింది. ఉచిత బస్సు ఇచ్చారు, దాన్ని మీరు ఎవరైనా ఎక్కుతున్నారా? సంవత్సరానికి రెండు సార్లు వెళ్తారు. పుట్టింటికి గ్యాస్ బండ ఐదు వందలకే అన్నారు, అవి పడడం లేదు. మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, అవి ఇవ్వలేదు. రైతులకి పన్నెండు వేలు ఇస్తామన్నారు, ఇవ్వడం లేదు. కళ్యాణ లక్ష్మి ఇస్తామన్నారు, కేసీఆర్ నిధులు ఉంటే ఇప్పటి వరకు ఇచ్చారు, ఇప్పుడు అవి కూడా ఇవ్వడం లేదు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడైనా కరెంట్ పోవడం చూసారా? ఇప్పుడు ఇన్వర్టర్ కొనుక్కునే పరిస్థితి వచ్చింది. మీ అవసరాలు తీర్చే మనిషికి ఓటేయండి, మంచి వారిని ఎన్నుకోండి, అభివృద్ధి చేసేవారికి ఓటేయండి అంటూ ప్రచారం నిర్వహించారు.
సర్పంచ్ సర్పంచ్గా పోటీ చేస్తున్నామండి. మీరు కాంగ్రెస్ మాటలు గట్ట వినొద్దు, ఉంగరం గుర్తు మనం చేయండి, మమ్మల్ని గెలిపించండి, మీరు అనుకున్నాయన్నీ చేస్తాం.
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ గెలిచి రెండు సంవత్సరాలు అయిందమ్మా. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి? ఆరు హామీలు ఇచ్చారు. మనకి ఏం చేశారు? ఉచిత బస్సు ఒకటి ఇచ్చారు. ఉచిత బస్సులు ఎవరు వెళ్తున్నారు? రోజు మనం ప్రయాణం చేస్తామా? ఉద్యోగస్తుల కోసమే ఇచ్చారు ఉచిత బస్సు. ఆ ఉచిత బస్సులో మనం ప్రతిరోజు వెళ్ళాం కదా. సంవత్సరాన్ని మూడు సార్లు వెళ్తారు పుట్టింటికి. దానివల్ల మనకు ఉపయోగం ఏమని చెప్పండి. అలాగే గ్యాస్కి ఐదు వందల రూపాయలు ఫ్రీ. గ్యాస్ బండ మీకు పడుతున్నాయి ఐదు వందల రూపాయలు. రైతు బంధు పన్నెండు వేల రూపాయలు ఇస్తాను. ఎంత ఇచ్చాడు మీకు? ఇప్పుడు ఎన్నిసార్లు ఇచ్చాడు? రెండు సంవత్సరాలకి ఎన్నిసార్లు వేసాడు మనకి. అలాగే మీకు రెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పాడు. రెండు వేల రూపాయలు ఇచ్చాడా? మీ అత్తగారికి లేదు, అత్తగారికి పాతిక వందలు, కోళ్ళకు రెండు వేలు ఆయన ఇచ్చాడా? అలాగే కళ్యాణ లక్ష్మి ఇచ్చి తులం బంగారు ఇస్తాడు. ఆ కళ్యాణ లక్ష్మికే డబ్బులు మొన్నటిదాకా కూడా కళ్యాణ లక్ష్మి పంచిపెట్టిన డబ్బులు మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు డబ్బులు నిధులు పక్కన పెట్టి అయ్యే ఇచ్చారు. ఇలా కళ్యాణ లక్ష్మి డబ్బులు లేవు, మనకు తులం బంగారానికి ఇయడానికి డబ్బులు లేవు. వాళ్ళ నోడితే వాళ్ళు అక్కడ ఏ నిధులు ఉన్నాయి, నిక్షేపాలు ఉన్నాయి, మేము అంతా చేసేస్తాం. ఆడికెళ్ళాక ఏమి లేవు అన్నారు. కేసీఆర్ గారు ఇన్ని సంవత్సరాలు పాటు చేయలేదు, పది సంవత్సరాలు ఉన్న కన్నబిడ్డల్లా కాపాడు. ఎప్పుడైనా మన కరెంటు పోయిందండి అసలు? ఇప్పుడు ఎన్నిసార్లు కరెంటు ఉంటుంది? యథార్థం ఆలోచన. మేము చెప్పాను కదమ్మా, మా పార్టీ నుంచి వచ్చాం, మా గొప్పలు చెప్పుకోవడం కాదు. మీరు యథార్థంగా ఆలోచించండి. కరెంటు మనకు ఉంటుందా? ఎన్నిసార్లు కరెంటు పోతుంది? అసలు ఇన్వర్టర్లు జనరేటర్లను పక్కన పెట్టుకొని మళ్ళీ ఇలా ఇన్వర్టర్లు కొనుక్కోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అలా యథార్థం ఆలోచించండి. అలాగే మనకి ఎన్నో ఉచితాలు ఆయన కేసీఆర్ గారు కిట్ ఇచ్చారు, న్యూట్రిషన్ కిట్స్ ఇచ్చారు. అలాంటి ఎన్ని చెప్పుకోవాలంటే లక్ష తొంభై ఉన్నాయి. అది ఇవాళ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు సంవత్సరాలు మనకి ఏమి న్యాయం చేయాలి? ఒక్క న్యాయం చెప్పండి. మన ఈ ఓట్లపల్లి గ్రామంలో మాకు ఇది చేశాము అభివృద్ధి, ఇక్కడ సీసీ రోడ్లు పోసినన్ని కూడా మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, మన టీఆర్ఎస్ గవర్నమెంట్ సారీ మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోసిన నిధులేనమ్మా. ఇంకా కూడా ఇప్పుడు అయినాయి అనుకోండి, మేము గెలిచామనుకోండి, గెలిస్తే గవర్నమెంట్ వాళ్ళదే ఉంది, వాళ్ళ మీద కొట్లాడి మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు అత్తగారికి ఇవ్వండి, రెండు వేల రూపాయలు ఇవ్వండి, కోళ్ళకి ఇవ్వండి, అలాగే ఉచితంగా గ్యాస్ కరెంట్ డబ్బులు ఇస్తాను, ఆ డబ్బులు ఇవ్వండి. అలాగే రైతు బంధు డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు? మనం దెబ్బలాడి కొట్లాడి తెచ్చుకోవడానికి బాగుంటుంది.